హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి బొందు కాకరకాయ కర్రీ చేస్తున్నా. ఇది ఎలా చేయాలనేది ఇప్పుడైతే చూసేద్దాం. ఈ బొందు కాకరకాయ అయితే ముందుగా వాటర్లో వేసి పెట్టా. ఇంకా ఇవైతే క్లీన్ చేసుకోవాలి. ఈ పువ్వులు అనేవి వీటికి బాగా అతుక్కుపోయి తొందరగా అయితే రావన్నమాట. చూడండి, ఇలా అతుక్కుపోతాయి. వీటికి ముళ్ళులాగా ఉంటాయి కదా, వాటికి అతుక్కుని తొందరగా రావు. ఇంకా వీటిని అయితే క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకున్నా చూడండి. ఇంకా ఆనియన్, ఈ బొంతు కాకరకాయ అయితే కట్ చేసి పెట్టుకున్నా. స్టవ్ పైన ఒక ప్యాన్ అయితే తీసుకొని కర్రీకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఒక ఎండుమిర్చి, కొద్దిగా పోపు గింజలు అయితే వేసుకుంటున్నా. ఈ బొంతు కాకరకాయ అనేది హెల్త్కి అయితే చాలా మంచిది. లివర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకని ఇంకా ఎవరికైనా కూడా చాలా హెల్ప్ చేస్తుంది ఈ బొంతు కాకరకాయ కాకరకాయ అనేది. ఇప్పుడైతే ఆనియన్ కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. సో ఇవి కొద్దిగా మగ్గిన తర్వాత కర్రీకి తగినంత పసుపు అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ బొంతు కాకరకాయ అంటే చాలా ఇష్టం నాకు. ఇంకా మటను, చికెను, ఈ బొంతు కాకరకాయ మూడు పక్కన ఉంటే నేనైతే ఇంకా ఇదే కర్రీ ఇష్టపడతాను అనమాట. అంత ఇష్టం నాకు. చిన్నప్పటి నుంచి కూడా ఈ బొంతు కాకరకాయ అంటే సీడ్స్తో తింటే చాలా ఇష్టం అనమాట. ఇంకా ఇప్పుడు వచ్చేసి వెల్లుల్లి పేస్టు. చాలామంది అయితే ఇంకా దీంట్లో ఉన్న సీడ్స్ తీసేసిన తర్వాత కర్రీ చేస్తారు కదా, నేనైతే సీడ్స్ కోసమే పెద్ద సైజులో ఉన్నాయి అడిగి మరీ తెచ్చుకున్నాను అనమాట. ఈ ఆనియన్స్ అయితే మగ్గిపోయినాయి కదా, ఇప్పుడు ఈ కాకరకాయలు అనేవి యాడ్ చేసుకోవాలి, బొంతు కాకరకాయలు. ఇంకా మా పాప వచ్చి కలుపుతుందనమాట. చూడండి, ఈ సీడ్స్ కూడా తింటావా మమ్మీ అని అడుగుతుంది, అందుకే పైకి అయితే చూపిస్తుంది అనమాట. ఇవైతే పూర్తిగా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. నేనైతే కర్రీ చేయట్లేదు. ఇంకా కర్రీ చేస్తే కొంచెం పెద్దగా పెట్టుకొని తొందరగా వండుకోవచ్చు అనమాట. నేను అలాగనే డీప్ ఫ్రై కూడా చేయట్లేదు. ఒక టూ మినిట్స్ తర్వాత చూస్తే ఇలా మగ్గిందనమాట ముక్కలు. చూడండి, అన్నీ సీడ్స్ ఉన్నాయి తెచ్చుకున్నాను నేను కావాలని. ఈ సీడ్స్ అయితే చాలామంది ఇష్టపడరు, కానీ నాకైతే చాలా ఇష్టం అనమాట. కొద్దిగా సాల్ట్ వేయడం వల్ల ఈ ముక్క అనేది తొందరగా అయితే మెత్తబడుతుంది, ఉడికిపోతుంది అనమాట. ఈ సాల్ట్ వేసి ఇంకా కలిపి ఒక రెండు నిమిషాల తర్వాత చూస్తే ఈ విధంగా అయితే ఉడికిపోయింది కదా. చూడండి, పూర్తిగా దగ్గరికి అయితే వచ్చేసింది. ఇది బాగా డీప్ ఫ్రై చేస్తే దీంట్లో ఉన్న విటమిన్స్ అన్నీ పోతాయి కదా, అందుకోసం అయితే నేను డీప్ ఫ్రై చేయట్లేదు. టూ మినిట్స్ తర్వాత అయితే ఇంకా ఫ్రై అయింది కదా. ఇప్పుడైతే కర్రీకి తగినంత కారం అయితే వేసుకోవాలి. ఇది చూడడానికి బాగా ఎర్రగా ఉంటుంది కానీ కారం అయితే ఉండదన్నమాట, ఘాటుగా ఉండదు. ఈ కారం వేసి మంచిగా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక టూ మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ధనియా పౌడర్ వేసి కలుపుకోవాలన్నమాట. దీంట్లో గరం మసాలా అట్లాంటివి అయితే ఏమీ వేయట్లేదు నేను. ఓన్లీ ధనియా పౌడర్ అయితే వేసి కలిపి ఒక టూ మినిట్స్ ఉడికించుకుంటే ఇంకా బొంత కాకరకాయ కర్రీ అయితే రెడీ అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.